Guppedantha Manasu fame Vasudhara alias Raksha madam present మలేషియాలో తన వెకేషన్ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అక్కడున్న చూడాల్సిన అనేక ప్రదేశాలకు వెళ్ళడంతో పాటు వాటన్నిటినీ కూడా వీడియోస్, ఫొటోస్ రూపంలో తమ సోషల్ మీడియా అకౌంట్లో ఏ రోజుకి ఆ రోజు పోస్ట్ చేస్తూనే ఉన్నారు. లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా తనకు సంబంధించిన ప్రతి పోస్ట్ను సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉన్నారు. నిన్న పోస్ట్ చేసిన మరిన్ని పిక్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ రోజు మార్నింగ్ పెట్టిన మరొక పిక్ కూడా చాలా బాగుంది. తను చాలా మంచి పాష్ లుక్లో మంచి మంచి వీడియోస్, ఫొటోసు ఇన్స్టాగ్రామ్లో పెడుతుంటే వాటిని మరింత మాడిఫై చేసి ఫ్యాన్స్ అయితే ఇంకా ఇంకా చక్కగా ఎడిటింగ్ చేసి మంచి వీడియోస్ని మళ్ళీ వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉండడం జరిగింది. అయితే ఈరోజు సోషల్ మీడియాలో పెట్టిన తనకు సంబంధించిన పిక్స్ అన్నిటిని కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది. ఒక చోట అయితే ఒక కెమిస్ట్రీ ల్యాబ్లో ఒక బాటిల్లో తను ఉండిపోయినట్టుగా పెట్టిన పిక్ అయితే చాలా బాగుంది. నిజానికి ఇలాంటి ఎడిటింగ్ చేస్తేనే వస్తాయి, కానీ అక్కడ ప్లేస్లో తను తీసుకున్న పిక్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.